Hi friends, welcome back to our channel. Friends, Telangana రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. టెట్ నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. టెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. తెలంగాణ TET teacher eligible test నోటిఫికేషన్పై పాఠశాల విద్యాశాఖ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. జూన్ 15 నుంచి 30 మధ్య ఈ ఎగ్జామ్ అయితే నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలియజేయడం జరిగింది. పూర్తి నోటిఫికేషన్ వివరాలు ఏప్రిల్ 15 నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పారు. అంటే ఇప్పుడు మనకు ఇంకా నోటిఫికేషన్ వెబ్సైట్లోనైతే అందుబాటులోకి రాలేదన్నమాట. 15 తారీఖు నుంచి అయితే అందుబాటులోకి వస్తుంది. అయితే ఏడాదికి 2 సార్లు టెట్ నిర్వహిస్తామని గతంలో ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. 2024 నవంబర్లో నోటిఫికేషన్ రాగా ఈ జనవరిలో ఎగ్జామ్స్ అయితే జరిగాయి. ఫిబ్రవరిలో రిజల్ట్ అయితే ప్రకటించారు. సో ఇప్పుడు మనకు జూన్ 15 నుంచి 30 తారీఖు వరకు ఈ ఎగ్జామ్స్ అయితే నిర్వహించనున్నారు. మనకు జూలైలో అయితే ఈ టెట్ రిజల్ట్స్ అయితే విడుదల చేయనున్నారనమాట. సో అప్లికేషన్ ప్రక్రియ అయితే మనకు ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అనేది ఏప్రిల్ 15 నుంచి మేబీ ఈ అప్లికేషన్ ప్రక్రియ అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది.